కార్యకర్తగా చెప్పాలంటే ఆల్వో ఆల్వేస్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజా సంక్షేమం నిమిత్తమే పనిచేస్తుంది కాబట్టి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి జెన్యూన్గా వెళ్ళే విధంగా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వమే కాదు, ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ అంటున్నటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ఈనాడు స్త్రీ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకాన్ని అమలు చేసి ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ అధిగమించి ప్రతి ప్రభుత్వ హామీ ఇచ్చినటువంటి ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని ప్రతి కుటుంబానికి చేర్చే విధంగా చేసినటువంటి శక్తి మా యొక్క కూటమి ప్రభుత్వం ఉంది, ఉంటుంది, ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ప్రజల అండాదండా కూడా మా కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ ఉంటుంది, ఇలాగే ఫ్యూచర్లో కూడా ఉంటుందని చెప్తాను.
సూపర్ సిక్స్ పథకాలు అమలు ఎలా ఉన్నాయి?
మీరు చెప్పాలండి, యాజ్ ఏ పబ్లిక్గా మీరు చెప్పాలి, కార్యకర్తలుగా మేము చెప్పడం కాదు ఎప్పుడూ కూడా. ఎందుకంటే ప్రతి పథకానికి ఏదో ఒక నిబంధన, ఏదో ఒక షరతు ఉంటుంది. కానీ ఈ స్త్రీ శక్తి అనేటువంటి ఉచిత బస్సు పథకానికి ఎటువంటి షరతులు లేవు. ప్రతి ఒక్కళ్ళు కూడా అటు అట్టడుగు వర్గానికి చెందిన వారు అవ్వచ్చు, ఉన్నత వర్గానికి చెందిన వారు అవ్వచ్చు, ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకునే విధంగా ఉందన్నమాట. ఏ సంక్షేమ పథకానికైనా సరే ఎంతో కొంత షరతులు అనేవి ఉంటాయి, కానీ ఈ ప్రభుత్వ పథకాన్ని ఎటువంటి షరతులు లేకుండా ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. సో కూటమి ప్రభుత్వమే కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా మహిళా పక్షపాతి, అలాగే మహిళల పక్షంగానే అన్ని పథకాలను చేశారు. ఇక మీద కూడా మా యొక్క అభివృద్ధికి, మా యొక్క ఆర్థిక స్వావలంబన కూడా ఇంకా మరిన్ని పథకాలు తెస్తారు మా కూటమి ప్రభుత్వం వారు.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ ఇప్పుడు కరెక్ట్ రాజ్యాంగం జరుగుతుందండి. రాజారెడ్డి రాజ్యాంగం పోయి భారత అంబేద్కర్ రాజ్యాంగం మళ్ళీ మొదలైంది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి. సో అదే అదే రాజ్యాంగం కొనసాగుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాంటి రాజా రాజారెడ్డి రాజ్యాంగం ఉండుంటే ఈ పాటికి జన జగన్ ఉన్నటువంటి జగన్ యొక్క ఫాలోవర్స్ కానీ, జగన్ పార్టీ కార్యకర్తలు కానీ మా మీద పెట్టినటువంటి నీచ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి మేము బదులు తీర్చుకునేవాళ్ళం. మాది కక్షపూరిత ప్రభుత్వం కాదు, కేవలం ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి మేము ఎప్పుడూ కూడా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా గౌరవిస్తాం. మా నాయకుడు అలా మమ్మల్ని క్రమశిక్షణలో నడిపారు. మా ప్రభుత్వమే మంచి ప్రభుత్వం.
మరి వైసీపీ రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది, అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి అంటారు రాష్ట్రంలో మహిళ.
పచ్చకామెర్లాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది కదండి. సో అసలు వైసీపీ ప్రభుత్వం అంటే అబద్ధం మీద నడిచిన ప్రభుత్వం. అబద్ధం అనేటువంటి దాన్ని బేస్ చేసుకునే ఆ పునాది మీద వచ్చినటువంటి వచ్చినటువంటి పార్టీయే వైసీపీ పార్టీ. అది అబద్ధాలను ప్రచారం చేస్తుంది కానీ నిజాలను ఎలా ప్రచారం చేస్తుంది?
రెడ్ బుక్ పరిపాలన రెడ్ బుక్ పరిపాలన నడుస్తుందంటారు రాష్ట్రంలో.
రెడ్ బుక్ పరిపాలన నడిస్తే ఈ పార్టీకి రోజా గారు జైల్లో ఉండాలి, మరి లేరే.
ఎందువల్ల ఎందువల్ల అంటారు రోజు?
ఎందుకంటే ఆవిడ అన్న యావత్ భారతదేశం విన్నదండి, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు. ఒక మహిళ ఇలాంటి మాటలు మాట్లాడుతుందా? అసలు ఒక మహిళ గురించి ఇంకొక మహిళ తిట్టడం అనేది నాకు అసలు అసలు ఆ పేరెత్తడమే నాకు నాకు సంస్కారహీనంగా అనిపిస్తుంది ఆమె పేరెత్తితేనే. అలాంటి వాళ్ళని కూడా మేము క్షమించి దయతో వదిలేసాం. ఒకవేళ నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం జరిగితే అలాంటి వాళ్ళందరినీ ఏరి పారేసి జైల్లో పెట్టేవాళ్ళం. మీరు సమాజానికి దేశద్రోహుల టైప్ మీరందరూ అని మిమ్మల్ని అందరినీ మేము సమాజంలో ఉండకూడదు అని వెలివేసి జైల్లో పెట్టేవాళ్ళం. జరగట్లేదు కదా, అయితే మాది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారి పనితీరంటే ఆయన ఎప్పుడూ కూడా the best, హీరోగా బెస్ట్, అలాగే సంఘ సంఘంలో చేసే సమాజ సేవల్లో బెస్ట్, అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా కూడా ఆయన బెస్ట్ అందిస్తున్నారు. I'm really appreciate Pawan Kalyan గారు. అలాగే ఇంకా ఇక మీదట కూడా మీరు మీ ఉన్నటువంటి మీ పరిధిలో మీ యొక్క శాఖల్లో ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా చాలా మందికి చాలా మంచి చేయాలని కోరుకుంటున్నాను.
లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
లోకేష్ హీజ్ అ జెమ్ అండి. సో ఒకప్పుడు పప్పు పప్పు అని అన్న వాళ్ళని ఫైర్ అయి చూపించి అసలు ఆ ఫైర్కి భయపడి తగలబడిపోయే స్టేజ్కి తీసుకొచ్చారంటే he is boost back guy.
ఎంతమంది తగలబెడుతున్నారు అట్లా?
ఏ ఫైర్ ఆయన ఫైర్ చూసి వైసీపీ వాళ్ళందరూ నోరు మూసుకున్నారు కదా.
పైరు పైరుతో గతంలో
ఒకప్పుడు ఒక ఒక తెలివి గల వాడిని కూడా ఒక వెయ్యి మంది చెప్తే ఒక మూర్ఖుడి కింద చిత్రీకరించినటువంటి సందర్భంలోంచి మీరందరూ ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా నా నా స్థాయి ఏంటి, నా గౌరవం ఏంటి, నా విలువ ఏంటి, నా పరిధి ఏంటి అని అన్ని ప్రపంచానికి చూపించాడండి ఈరోజు లోకేష్ అనేటువంటి వ్యక్తి. ఒకవేళ నిజంగా ఏ మా ఎవరైనా సరే అన్ని ట్రోల్స్కి గురైతే ఎంత మనస్తాపానికి చెందేవాళ్ళు, కానీ ఆ మనస్తాపాన్ని కూడా జయించి ఈరోజు ఒక జమ్గా ఎదిగాడంటే నిజంగా ఆయన ఒక ఇన్స్పిరేషన్ మా తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా.
మేడం, రాష్ట్రంలో మహిళకి భద్రత లేదు, అత్యాచార అఘాయిత్యాలు పెరిగిపోతుంది. నిజంగా ఒక మహిళగా చెప్పండి, రాష్ట్రంలో మహిళకి భద్రత ఉందా?
భద్రత లేదు అని ఎలా చెప్తారండి? ప్రతి దానికి ఎక్కడా కూడా అండి జరుగుతూ ఉంటాయి, ఏవైనా కడే ఎక్కడైనా సరే ఒకటి రెండు అరా జరగకుండా ఉండవు, జరుగుతూ ఉంటాయి. కానీ జరిగిన వెంటనే తక్షణం కర్తవ్యంగా పోలీసులు వాళ్ళ యొక్క విధిని నిర్వహిస్తున్నారు. అంతేగాని పోలీసులు వాళ్ళ విధిని నిర్వహించకుండా ఓకే కొన్ని కొన్ని అన్యాయమైనటువంటివి జరిగినా సరే ఒక హోమ్ మినిస్టర్గా తానేటి వనిత గారు కొన్ని ఆమె సమర్థించారు. అలాంటి ఏమి మా రాజ్య మా ప్రభుత్వంలో జరగవు. కాబట్టి మహిళలు అనేవాళ్ళు ఒక మహిళలే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వర్గము కూడా ఆనందంగానే ఉంది ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే మా ప్రభుత్వమే సంక్షేమ ప్రభుత్వం.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎలా ఉంది? అప్పుడు కూడా మార్పులు ఏమైనా వచ్చినాయి ఈ పద్నాలుగు నెలల్లో?
అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అసలు దాన్ని దీంతో అసలు ఎప్పటికీ కంపేర్ చేయలేం, ఎప్పటికీ ఎన్నటికీ. వాపును చూసి బలుపు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అంతే.
మళ్ళీ వచ్చేది మేమంటున్నాడు,
అది ఆ వాపు తగ్గేటప్పటికి తలకెక్కిన పొగర కూడా తగ్గింది.
మళ్ళీ వచ్చేది మేమంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఆ రెండు వేల ఇరవై నాలుగులో వస్తాం వస్తామని పదకొండుగా అయ్యింది. ఇది అది ఒకటయ్యిద్దేమో ఈసారి చూద్దాం.